హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో ఆమ్లా నాటు బుట్టకు ఫస్ట్ లైన్ ఏ విధంగా వేసుకోవాలనేది చూపించాను. ఈరోజు సెకండ్ లైన్ ఏ విధంగా అల్లాలని చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి ఈ రెండు వైర్లు అనేవి మనము మూడు అనేది వేసుకోకండి. రెండు లైన్ల తర్వాత ఉన్న వైర్ను మాత్రమే మూడు అనేది వేసుకోవాలి. సో దీన్ని మనము కొలుచుకొని రన్నింగ్ వైర్ అనేది దీని ప్రకారంగా కొలుచుకొని ఇట్లా చూడండి ఎంతవరకు ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ దాకా ఇక్కడ నుంచి మనము ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఇది కట్ చేయని రన్నింగ్ వైర్, ఓకేనా? ఇది కట్ చేయకుండా చూడండి ఈ రెండు వైర్లు అనేవి మీరు పక్కన పెట్టేసుకోండి. ఈ రెండు వైర్లు అయితే కలుపుకోకండి. తర్వాత ఇక్కడ సైడ్ ఉన్న వైర్ ఉంది కదా, ఇట్లా ఇంటూ షేప్లో ఉన్న వైర్ను మాత్రమే తీసుకొని ఇట్లా ఆమ్లా నాట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఆమ్లా నాట్ అంటే మూడు నాట్లు అనేవి వేసుకోవాలి కదా, అంటే మూడు వైర్లు తీసుకోవాలి. ఇప్పుడు రెండో వైర్ అయితే అయిపోయింది. సో మూడో వైర్ ఉంది కదా, మూడో వైర్ కూడా తీసేసుకుందాము. ఇక్కడ పక్కన ఉంది కదా, ఈ పక్కన ఉన్న వైర్ను ఈ రెండింటికి ఇలా టైట్గా ఇలా పట్టేసుకొని ఇట్లా ఫింగర్ అనేది ఇలా కింద పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రన్నింగ్ వైర్ ఖర్చు ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ ఖర్చున్న వైర్ను పైకి ఊరికి అట్లా పైకి అనేది పెట్టేసేయండి. అలాగే రెండో వైరు ఫస్ట్ ఫోల్డింగ్లోకి అయితే పెట్టేసేయండి. ఖర్చున్న వాటిని మాత్రమే తీసుకోవాలి. అలాగే ఇవి మనకు అడ్డంగా ఉండకుండా ఇట్లా ఎలా సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది రెండు ఫోల్డింగ్స్లోకి తీసేసుకోవాలి ఈ మూడో వైర్ అనేది. సో అర్థమైంది కదా, నేను నిన్నటి వీడియోస్లో నేను ఆమ్లా నాటు ఏ విధంగా వేసుకోవాలనేది చూపించాను. సో దాని ప్రకారంగా వేసుకుంటూ పోవడమే అంతే. ఏమంటే ఇక్కడ రన్నింగ్ వైర్ అనేది అటాచ్మెంట్గా ఉంటుంది, అంతే తేడా. మనం విడిగా ఉసిరికాయ నాటు వేసుకున్నట్లయితే మనం మూడు వైర్లు అనేవి తీసుకుంటాం కదా, సో దీంట్లో కూడా మనం రన్నింగ్ వైర్ అనేది జాయింటింగ్ చేసుకుంటాం కాబట్టి మనకు మూడు వైర్లు అనేవి వచ్చేస్తాయి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఆమ్లా నాటు అనేది ఇక్కడ త్రిభుజాకారంలో కనిపిస్తుంది కదా, ఇట్లా మనకు ఇట్లా రావాలి. సో ఈ విధంగా మనకు రన్నింగ్ వేర్ తోటి 1 by 1 అల్లుకుంటూ పోవాలి. సో ఇప్పుడు రన్నింగ్ వేర్ని ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. తర్వాత పక్కనున్న వైర్ ఉంది కదా, దీని పక్కనున్న వైర్ను ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత పక్కన ఉన్న ఇంకొక వైర్ అనేది తీసుకోవాలంటే మనకు మొత్తం మూడు వైర్లు అనేవి అయ్యాయి ఈడికి. ఇప్పుడు దీన్ని టైట్గా ఇలా పెట్టేసుకొని కింద ఉన్న ఖర్చున్న వైర్ను పైకి పెట్టేసుకోవాలి. ఓన్లీ పైకి అనేది పెట్టేసుకోవాలి. మనము ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్న దాంట్లోకి అయితే పెట్టుకోకూడదు. అలాగే ఇది మనకు అడ్డం లేకుండా వెనుకల సైడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇది రెండో వైర్ వచ్చేసరికి ఫస్ట్ ఫోల్డింగ్లోకి మాత్రమే తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ ఫోల్డింగ్లోకి మాత్రమే ఈ విధంగా తీసేసుకోండి. తర్వాత మూడో వైర్ వచ్చేసరికి రెండు ఫోల్డింగ్స్లోకి, ఈ ఫోల్డింగ్లోకి, ఈ ఫోల్డింగ్లోకి, రెండు ఫోల్డింగ్స్లోకి అయితే ఈ వైర్ని దూర్చేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈ వైర్లు అయితే ఇట్లా దుర్చేసుకుని ఇట్లా కింద నుంచి ఇట్లా మనకు లూజ్ ఉన్న వైర్లు అయితే ఇట్లా లాక్కున్నట్లయితే మనకు వైర్లు అనేవి బాగా దగ్గర దగ్గరగా వచ్చేస్తాయి. ఓకేనా, ఈ విధంగా లాగేసుకోవాలి. అప్పుడు మనకు వైర్ చూడండి బాగా ఒక్కొక్క నాటు దగ్గర దగ్గరగా ఇలా రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా రన్నింగ్ వైర్తో ఇట్లా వరుసగా అల్లుకుంటూ రావాలి.
అలాగే చూడండి, మనకు వచ్చేసరికి ఇట్లా 1 by 1 అన్నీ అయితే అల్లేసుకుంటూ రావాలి. ఇట్లా టైట్ అయితే పట్టేసుకోండి. చూడండి, ఇక్కడ టైట్ పట్టేసుకుంటే పొరపాటు వస్తుంది. సో ఇట్లా టైట్ లేకుండా ఇట్లా లూజ్ అనేది ఇట్లా రానిచ్చుకోవాలి. అంటే రెండు మనకు ఒకటి మడతలాగా ఉండేలాగా ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇది మూడో వైర్ ఉంది కదా, పక్కన ఉన్న వైరు, ఈ మూడో వైర్ను ఈ రెండింటి ఫోల్డింగ్స్ కలుపుకొని ఒక టైట్గా అయితే ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. సో ఇప్పుడు కింద ఉన్న వైరు అంటే అన్ని ఖర్చున్న వైర్లు వస్తాయి. సో ఈ ఖర్చున్న వైర్ని ఇట్లా పైకి అయితే ఇట్లా మనకు ఫింగర్ కిందకి అయితే పెట్టేసుకోండి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. తర్వాత రెండో వైర్ వచ్చేసరికి ఒక్క ఫోల్డింగ్లోకి మాత్రమే తీసేసుకోండి. ఇది కూడా మనకు అడ్డం లేకుండా ఇట్లా ఒక ఏలు కిందకి అయితే ఇట్లా తీసేసుకోండి. ఇది మూడో వైర్ వచ్చేసరికి మనకు రెండు ఫోల్డింగ్స్లోకి అయితే ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకున్న తర్వాత ఇట్లా కింద ఉన్న దాన్ని ఇట్లా లూజ్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా లాగేసుకొని ఇట్లా లూజ్గా తీసేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనకు లాగటానికి కింద లేదు కదా, సో ఇట్లా లూజ్ చేసేసుకొని ఇట్లా కిందకి తీసేసుకొని ఇప్పుడు ఇట్లా లాక్కున్నట్లయితే మనకు బాగా టైట్గా వచ్చేస్తుంది నాటు. అలాగే దగ్గర దగ్గరగా కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా నాటు అయితే 1 by 1 వేసేసుకోవాలి. ఇక్కడ దాకా అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ ఈ రెండు వైర్లు అయితే అల్లుకోకండి. ఈ రెండు వైర్ల వరకు అయితే అల్లేసుకోండి. చూడండి, ఇక్కడ ఇంటూ షేప్ కనిపిస్తుంది కదా, ఈ ఇంటూ షేప్ వరకు మాత్రమే అల్లేసుకోండి. సో నేనైతే మీకు అల్లి చూపించేస్తున్నాను చూడండి. ఈ విధంగా అల్లేసుకోవాలి. ఈ లాస్ట్ వైర్లు రెండు వైర్లు అయితే కనుక అల్లుకోలేదు. సో ఈ విధంగా అయితే వదిలిపెట్టాలి మనకు. సో ఇక్కడ ఒక నాటు, ఇక్కడ ఒక నాటు అనేది మిగిలిపోవాలి. సో ఇప్పుడు పక్కనున్న వైర్ను తీసేసుకొని రన్నింగ్ వైర్ అయితే కట్ చేసుకుందాం. పక్కనున్న వైర్ని కొలుచుకొని రన్నింగ్ వైర్ అయితే కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పైన అల్లుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కింద అనేది అల్లుకోవాలి. మనం ఇటు పై సైడ్ అల్లుకున్నాం కాబట్టి ఇటు కింద సైడ్ అనేది అల్లుకోవాలి. మనకు మొత్తం అల్లుకునేసరికి ఇక్కడ పై ఫస్ట్ వరుస వచ్చేసరికి 7 వరుసలు, రెండో వరుస వచ్చేసరికి 6 వరుసలు, అట్లా మనకు ఒక్కొక్క లైన్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా రావాలి. సో ఇప్పుడు మన పైన అల్లుకున్నాం కాబట్టి ఇప్పుడు కింద అల్లుకుందాము. ఇక్కడ కింద వచ్చేసరికి మనకు ఇట్లా క్రాస్ అనేది ఇలా తిప్పేసుకొని మన పై సైడ్ అనేది అల్లుకోవాలి. మీకు కంఫర్టబుల్గా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే పెట్టేసుకొని ఇట్లయితే ఇప్పుడు రన్నింగ్ వైర్ అయితే తీసేసుకోవాలి. రన్నింగ్ వైరు ఇక్కడ రెండు, ఇక్కడ కూడా అంతే రెండు వరుసలు అనేవి వదిలేసేయాలి. మనం వరుసలు పెట్టుకుంటూ పోయేటప్పుడు ఖచ్చితంగా అయితే రెండు వరుసలు అనేవి తీసేసేయండి. అంటే రెండు వైర్లు అనేవి తీసేసి మూడో వైర్ ఉంది కదా, ఆ మూడో వైర్ను కొలుచుకొని రన్నింగ్ వైర్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అంటే మనకి ఇక్కడ ఇంటూ షేప్లో ఉంటుంది, ఆ ఇంటూ షేప్లో ఉన్న వాటిని మాత్రమే అల్లుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకు ఉసిరికాయ ముడి అంటే ఇలాగే అల్లుకుంటూ రావాలి, ఇలాగే బుట్ట అనేది అల్లుకుంటూ రావాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంటి షేప్లో ఉంది కదా, ఈ రెండు వైర్లు అయితే వదిలేసేయండి. ఇక్కడ ఇంటి షేప్లో ఉన్న వైర్ను మాత్రమే చూడండి, ఇక్కడ మీకు ఇంటి షేప్ బాగా కనిపిస్తుంది కదా, ఈ ఇంటి షేప్లో ఉన్న వైర్ మాత్రమే ఇట్లా మడత అయితే పెట్టేసుకోండి. సో ఫస్ట్ అయితే రన్నింగ్ వైర్ ఫోల్డింగ్ చేసుకున్నాము, తర్వాత పక్కన ఉన్న వైర్ను టైట్ ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మూడో వైర్ను ఇట్లా టైట్గా అయితే ఇట్లా పట్టేసుకోవాలి, లూజ్గా చేసుకోకూడదు, ఇట్లా టైట్గా అయితే పట్టేసుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత ఇక్కడ కింద గరుకున్న వైర్ ఉంది కదా, ఈ గరుకున్న వైర్ని ఇలా పైకి పెట్టేసుకోండి. అలాగే రెండో వైర్ని వచ్చేసరికి ఒక ఫోల్డింగ్లోకి ఫోల్డింగ్ చేసేసుకోండి.
అలాగే మూడో వైర్ వచ్చేసరికి రెండు ఫోల్డింగ్స్లలోకి ఇట్లా మా ఫోల్డింగ్లలోకి అయితే వైర్లు అయితే దూర్చేసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు కింద లూజ్ ఉంది కదా, ఈ లూజ్ దాన్ని ఇట్లా కిందికి లాక్కున్నట్లయితే టైట్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ కింద లూజ్ ఉంది కాబట్టి ఇక్కడ లాక్కుంటే టైట్గానే వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనము లూజులు అనేవి లేకుండా టైట్గా అయితే తీసేసుకోవాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్ ఉసిరికాయ ముడి అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో అడగండి. నేను ఒకవేళ మీకు రిప్లై లేటుగా ఇచ్చినా సరే కంపల్సరీగా అయితే రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఒక వీడియో కానీ చేసి చూపిస్తాను, మీకు వచ్చిన డౌట్స్ మీద ఒక వీడియో కానీ చేసి మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు రన్నింగ్ వైర్ అన్నిటిని ఈ లాస్ట్ వరకు అయితే అల్లేసుకోండి. ఇక్కడ చివరికి వచ్చేసరికి రెండు వైర్లు అనేవి అల్లుకోకండి. ఓన్లీ ఇంటూ షేప్ ఉంది, ఇక్కడ ఇంటూ షేప్ కనిపిస్తుంది కదా, ఆ ఇంటూ షేప్ వరకు మాత్రమే అల్లుకోండి. ఈ రెండు వైర్లు అయితే అల్లుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మీకు ఇంటూ షేప్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే అల్లేసుకోండి. ఇక్కడ రన్నింగ్ వైర్ ఇక్కడ వరకు అయితే అల్లేసేయండి. ఇక్కడ రన్నింగ్ వైర్ ఇక్కడ దాకా అల్లేసిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తా చూడండి ఇంకొక నాటు. సో ఇక్కడ వచ్చేసి రన్నింగ్ వైర్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేశాను. అలాగే పక్కన ఉన్న వైర్ ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నాము. ఈ రెండు సమానంగా వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత పక్కనున్న వైర్ని ఈ రెండింటికి కలిపేసుకొని టైట్గా అయితే పట్టేసుకోండి. ఈ విధంగా చుట్టేసుకోండి. ఈ విధంగా ఇట్లా చుట్టిన తర్వాత కింద ఉన్న వైర్ని పైకి, అలాగే రెండో వైర్ను ఒక ఫస్ట్ ఫోల్డింగ్లోకి, అలాగే సెకండ్ వైర్ను రెండు ఫోల్డింగ్స్లోకి తీసేసుకుంటే మనకు ఉసిరికాయ మూడు అనేది చాలా చాలా ఈజీగా ఉంటుంది. మీకు వీడియో నేను పార్ట్ 1 అలాగే ఉసిరికాయ నాటు ముడి ఏ విధంగా వేసుకోవాలనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉంటాయి, అంటే మనకి మీకు ఒక వీడియో చూసి చూపిస్తాను చూడండి. డిస్క్రిప్షన్లో లింకులు అనేవి ఉంటాయి. మీరు చాలామందికి డిస్క్రిప్షన్ అంటే తెలీదు. మనకు వీడియో కింద ఒక యారో మార్క్ ఉంటుంది, ఆ యారో మార్క్ను క్లిక్ చేశారంటే మన వీడియోస్ అనేవి కనిపిస్తాయి. అదే డెస్క్టాప్ అనేది, సో డిస్క్రిప్షన్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను మూడో లైన్ కూడా అల్లేసాను. సో ఈ విధంగా మనకు చివరికి వచ్చేసరికి ఒక లైన్ అనేది ఇలా రావాలి. సో ఇప్పుడు పక్కనున్న వైర్ ఉంది కదా, ఈ పక్కనున్న వైర్ను రన్నింగ్ వైర్ తోటి ఇలా కొలుచుకొని, ఈ పక్కనున్న వైర్ తోటి చూడండి, ఈ పక్కనున్న వైర్ని ఇలా తీసేసుకొని కొలుచుకొని కట్ చేసేయండి రన్నింగ్ వైర్ని ఈ విధంగా. సో ఈ విధంగా అయితే మనం రన్నింగ్ వైర్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ క్లాత్ అనేది ఈ వైర్లు అనేవి ఇట్లా తిప్పేసుకొని మళ్ళీ నాలుగో నాట్ అనేది వేసేసుకుందాము. ఈ నాలుగో నాట్లో ప్రతి ఒక్కసారి రెండు వైర్లు అనేవి వదిలేసి మూడో వైర్కు అంటే ఇంటూ షేప్లో ఉన్న వైర్కు మాత్రమే నాట్ అనేది వేసేసుకోండి. సో చూడండి, ఈ రెండు వదిలేసేయండి. చూడండి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ రెండు వదిలేసి ఇక్కడ ఇంటూ షేప్లో కనిపిస్తుంది కదా, ఈ ఇంటూ షేప్లో ఉన్న దాన్ని మాత్రమే అల్లుకుంటూ రండి. మీరు ఇంటూ షేప్లో లేకుండా ఉన్న పక్కన ఉన్న వైర్ని అల్లుకున్నట్లయితే మీకు కన్ఫ్యూజ్గా వస్తుంది, అలాగే నాట్ అనేది పర్ఫెక్ట్గా అయితే రాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా రన్నింగ్ వైర్ అనేది కొలుచుకొని ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని చూడండి, ఫస్ట్ రన్నింగ్ వైర్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ పక్కన ఉన్న ఇంటూ షేప్లో ఉన్న వైర్ని ఇలా తీసుకొని దీనికి చుట్టుకోవాలి. దీనికి చుట్టుకొని ఇట్లా లూజ్గా అనేది ఇట్లా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మూడో వైర్ అనేది దీనిలోకి ఇట్లా చుట్టేసుకొని ఇట్లా ఇదైతే కొంచెం బిరుగా అయితే చుట్టేసుకోండి. ఇట్లా లూజ్గా అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంటే ఫోల్డింగ్ లూజ్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో దీన్ని ఈ ఖర్చున్న వైర్ ఫస్ట్ ఖర్చున్న వైర్ని పైకి ఫోల్డింగ్ చేసాము, ఓన్లీ ఇట్లా మడత అయితే పెట్టేసుకున్నాము. రెండో వైర్ని అయితే ఫస్ట్ ఫోల్డింగ్లోకి అయితే పెట్టేసుకోవాలి. మూడో వైర్ని అయితే రెండు ఫోల్డింగ్స్లోకి ఈ విధంగా దుర్చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? అర్థం కాకపోతే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే షేర్ చేసుకోండి దాంట్లో. సో ఓకేనా, నేను వాటికి ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను. సో ఈ విధంగా అయితే మనకి ఏమైనా తిరగబడినా ఒకసారి చెక్ చేసుకోండి, వైర్లు తిరగబడకుండా చూసుకోవాలి. ఇట్లా తిరగబడిందంటే ఇట్లా లూజ్ చేసేసుకొని తిరిగి చేసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఆమ్లా నాటు బాగా దగ్గర దగ్గరగా వచ్చేలాగా నీట్గా వచ్చేలాగా ఈ విధంగా అయితే మనకు లూజ్ ఉన్నదాన్ని ఇట్లా టైట్ చేసుకుంటే మనకు లూజ్గా ఉన్నదాన్ని ఇట్లా టైట్ చేసుకుంటే మనకు చూడండి ఆమ్లా నాటు అయితే ఎంత బాగా వచ్చేసిందో. సో ఇప్పుడు రన్నింగ్ వైర్ కూడా యాజ్ it ఈస్గా మనం ఇప్పుడు ఏ విధంగా అల్లుకుంటూ వచ్చినామో అదే ప్రాసెస్లోనే అల్లుకుంటూ రండి. తర్వాత చివరిగా వచ్చేసరికి రెండు లైన్లు అనేవి వదిలిపెట్టేసేయండి. రెండు లైన్లు అనేవి వదిలిపెట్టేసి అక్కడ రన్నింగ్ వైర్ అనేది కొలిచేసి కట్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఆమ్లా నాట అనేది వేసేసుకోవచ్చు. ఆమ్లా నాటక బుట్ట అనేది అడుగు భాగం అనేది చాలా ఈజీగానే ఉంటుంది. మనం నార్మల్ బుట్టకి ఏ విధంగా అడుగు వేసుకుంటామో ఏమంటే కొంచెం డిఫరెంట్ అంతే. ఏమంటే మూడు వేలతో నాట అనేది వేసుకుంటాము. నార్మల్ నాటకైతే కనుక రెండు నాట్లతో మాత్రమే, రెండు వైర్లతో మాత్రమే నాట అనేది వేసుకుంటాం. యాజ్ it ఈస్గా అలాగే ఉంటుంది. దానికైతే వైర్లు ఏం వదిలిపెట్టి అల్లుకోవాల్సిన అవసరం లేదు. దీనికి వైర్లు అయితే రెండు వైర్లు అయితే వదిలిపెట్టుకోవాలి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు పైన ఒక వరుస కింద ఒక వరుస అట్లా అల్లేసుకోసేసరికి మనకు మొత్తం ఎట్లా రావాలి, ఇక్కడ చూడండి ఇటు సైడ్ 4 లైన్లు రావాలి, ఇటు సైడ్ 4 లైన్లు. చూడండి ఇక్కడ 4 వచ్చినాయి కదా, మళ్ళీ ఇటు సైడ్ 4 రావాలి. 1 2 3 4, ఇటు సైడ్ 4 అంటే మనకి ఇక్కడ 4 ఇక్కడ 4 ఇట్లా 4 మొత్తం ఈ షేప్లో వచ్చేలాగా మనకు బుట్టకైతే అడిగైతే వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.